ధనుర్మాసంలో శ్రీ వేణుగోపాల స్వామికి నిర్వహించే గరుడు వాహనాన్ని సేవ నిర్వహించామని వేణుగోపాల స్వామి దేవాలయ బ్రహ్మోత్సవ కమిటీ అధ్యక్షులు ఇరుగుల రమేష్ అన్నారు. వరంగల్ నగరంలోనే ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో ధనుర్మాసం పురస్కరించుకుని ఏకాదశి సందర్భంగా వేణుగోపాల స్వామివారికి గరుడు వాహన సేవ నిర్వహించారు. మహిళల పెద్ద ఎత్తున మంగళహారతి ఇస్తూ స్వామివారికి స్వాగతం పలికారు. వేణుగోపాల స్వామికి కార్తీక మాసంతో పాటు ధనుర్మాసంలో ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, ప్రత్యేకంగా ఏకాదశి నాడు స్వామికి ఉన్న జీయర్ స్వామి ఆశీస్సులతో విశేష సేవలు చేస్తున్నామని బ్రహ్మోత్సవ కమిటీ అధ్యక్షులు ఇరుగుల రమేష్ తెలిపారు.
దేవస్థానంలో మరి యొక్క కార్తీక మాస ఉత్సవాలు, అలాగే ఈ ధనుర్మాస ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా ఆలయ అర్చకులు రామాచార్యులు గారు మరి యొక్క మరి చిన్నజీయర్ స్వామి గారి ఆశీస్సులతో ఈ యొక్క దేవస్థానంలో అనేక పూజా కార్యక్రమాలు ఈరోజు మరి గరుడ వాహన సేవలలో మా యొక్క వేణుగోపాల స్వామి దేవస్థాన చుట్టుపక్కల ప్రాంత ప్రజల దర్శనార్థం ఈరోజు మరి ఈ పుర వీధుల గుండా దేవుని దర్శనాన్ని భక్తుల ఇంటి వరకు తీసుకొచ్చి చూపిస్తున్న మా యొక్క ఆలయ అర్చకులు, అలాగే రాఘవేచారి గారు, మరి అందరూ మహిళా భక్తులు, అలాగే కమిటీ బ్రహ్మోత్సవ కమిటీ సభ్యులు, బ్రహ్మోత్సవ కార్యవర్గ సభ్యులు అందరూ ఎంతో సహకరించినారు. వారందరికీ వేణుగోపాల స్వామి కరుణా కటాక్షాలు కలగాలని ప్రార్థిస్తున్నాం.
ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క గోపాలస్వామి వారి యొక్క ఆలయంలో అత్యంత వైభవంగా కమిటీ సభ్యులు ఎన్నో రకాలైనటువంటి ఆరాధన పూజాది కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా పోయిన ఏకాదశి వైకుంఠ ఏకాదశి, ముప్పై మూడు కోట్ల మంది దేవతలందరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి నాడు స్వామిని దర్శించడం కోసమని అన్ని ఆలయాలకు వస్తారు. కాబట్టి అటువంటి విశేషమైనటువంటి ఏకాదశి రోజున ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ రోజు జరుపుకున్నటువంటి ఈ ఏకాదశికి కూడా అంతే ప్రాముఖ్యతను ఇస్తున్నట్లుగా ఆగమాలు చెబుతున్నాయి. దాన్ని పురస్కరించుకొని ఈ పవిత్రమైనటువంటి ఏకాదశి రోజున ఈ సాయంకాల సంధ్యా సమయంలో స్వామివారు ఇక్కడ ఉన్నటువంటి ఓరుగల్లు నగరంలో ఎవరైతే స్వామిని సేవించుకోలేరో వారందరినీ కూడా అనుగ్రహించడం కోసమని ఒక పురపాటుగా గరుడ వాహన సేవను అందరికీ కూడా కృప చేశారు.
ఈరోజు గరుడ వాహన సేవ, రేపు ఎల్లుండి నుంచి కూడా మరిన్ని ప్రత్యేక కార్యక్రమాలు ఉంటున్నాయి. పన్నెండవ తారీఖు కూడా రేపు ఆశ్రమం, పద్నాలుగో తారీఖు గోదా కళ్యాణం అంగరంగ వైభవంగా చేస్తున్నాము. వైకుంఠ ఏకాదశి కూడా చాలా అత్యంత వైభవంగా చేస్తున్నాము. కావున ఈరోజు ఏకాదశి పర్వదిన సందర్భంగా గరుడ వాహన సేవను ప్రత్యేకంగా భక్త జనాలకు దర్శింపజేయాల్సిందిగా.